బతికున్నంతకాలం తమకు భగవద్గీత బోధించిన మాస్టారి గుర్తుగా ఆయన కాలం చేశాక కూడా అదే స్ఫూర్తిని కొనసాగిస్తున్నారు కృష్ణా జిల్లా కోసూరివారిపాలెం విద్యార్థులు, ఉపాధ్యాయులు. గ్రామానికి చెందిన సూర్యనారాయణ ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేసి కొన్నేళ్ల క్రితం పదవీ విరమణ చేశారు. అప్పటి నుంచి ఆయనకు 85 ఏళ్లు వచ్చేదాకా సుమారు 90 గ్రామాల్లోని విద్యార్థులకు ఉచితంగా భగవద్గీతను బోధించేవారు. అనారోగ్యంతో సూర్యనారాయణ గతేడాది కన్నుమూసినా ఆయన ఆశయాలను స్థానికులు కొనసాగిస్తున్నారు. భగవద్గీత నేర్చుకోవడం వల్ల పిల్లలకు భాషపై పట్టు చిక్కుతోందంటున్నారు.
మా నాన్నగారు కోసు సూర్యనారాయణ మాస్టర్ అని, ఓం మాస్టర్ అంటారండి. చిన్న 25 సంవత్సరాలు అయింది రిటైర్ అయ్యి. ఆ భగవద్గీత మీద మక్కువతోటి ప్రతి స్కూల్కి వెళ్ళి భగవద్గీతలు నేర్పటం, వాళ్ళకి మండల వారీగా స్కూల్ వారీగా పోటీలు పెడతాం, మండల వారీగా పోటీలు పెడతాం, వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం, మళ్ళీ నియోజకవర్గం లెవెల్లో పోటీలు పెడతాం. ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండేది. ఈ భగవద్గీత పోటీలు పెడితే ఆయనకి ఎంతో ఆనందంగా ఉండేది.
ఆయన 1 ఇయర్ బ్యాక్ కింద కాలం చేశారు. అయినప్పుడు కూడా మేము ఆయన జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటూ ఆయన ఆశయ సాధనకు పిల్లలకి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం గీతా జయంతి నాడు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ఒక 50,000 రూపాయలు మాకు స్కూల్ పేరు మీద డిపాజిట్ చేశారు. దాని మీద వచ్చిన ఇంట్రెస్ట్తో మేము ప్రతి సంవత్సరం పిల్లలకి ఎవరైతే ఫస్ట్ సెకండ్ వచ్చారో వాళ్ళకి ఈ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
మా ఊళ్ళో ఉన్న ఓం గారు రిటైర్డ్ మాస్టర్ మాకు భగవద్గీత నేర్పించేవారు. 72 అలా శ్లోకాల దాకా చదివాం మేము. ఓం తాత ఎప్పుడు మాకు చెప్పేవారు. సాయంత్రం స్కూల్ అయిపోయిన తర్వాత 5 గంటల నుంచి 6 గంటల వరకు మాకు నేర్పించేవారు. మేము ఆయన దగ్గర క్రమశిక్షణగా నేర్చుకొని ఆయన చెప్పిందల్లా మేము నేర్చుకునే వాళ్ళం.
మాకు ప్రతి సంవత్సరం భగవద్గీత చదివించి పోటీలు నిర్వహించేవారు. అందులో ఫస్ట్ వచ్చిన వారికి ప్రైజులు ఇస్తుండేవారు.